Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ అండ్ హెల్తీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటిది కర్రీ అనుకుంటున్నారు? తెల్ల గన్నేరు కూర, చింత చిగురు అండ్ పెసరపప్పుతో చేసిన కర్రీ అండి. చూస్తేనే ఎంత యమ్మీగా ఉందో కదా, తింటే కూడా అంతే యమ్మీగా ఉంటుందండి. మనకి తెల్ల గన్నేరు కూరకు మందు వేయకుండా దొరికే కూర అండి. అలాగే చింత చిగురు కూరకు కూడా మనం ఎలాంటి మందు వేయకుండా మనకు నేచురల్గా దొరికే కూర అండి. అలాగే ఈ పెసరపప్పు వేసుకొని కొంచెం వండుకుంటే ఉంటుందండి, ఇక మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలో పెట్టుకొని తినడానికైనా చపాతీలోకైనా ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు తెల్ల గన్నేరు కూరలో చింత చిగురు వేసుకొని వండుకుంటే పుల్ల పుల్లగా అబ్బబ్బా! ఎప్పుడు తెల్ల గన్నేరు కూర తెచ్చుకున్నా కానీ మీరు కంపల్సరీ చింత చిగురు వేసుకుని వండుకుంటారండి, అంత బాగుంటుంది. ఈ సమ్మర్లో మనకి ఎక్కువగా చింత చిగురు దొరుకుతుంది కాబట్టి ఆ చింత చిగురుని ఈ తెల్ల గన్నేరు కూరలో వేసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. అలా వండుకోవాలంటే మనకు మెయిన్ కావాల్సింది ఏంటిది? తెల్ల గన్నేరు కూర. ఇలా తెల్ల గన్నేరు కూరని ఫ్రెష్గా తెచ్చుకొని ఇలా ఆకులన్నీ రిల్లుకోండి. ఆకులు రిల్లుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇందులో ఇసుక అలాంటిది ఏం లేకుండా నీట్గా వాష్ చేసుకొని ఒక జల్లిబుట్టలో పెట్టుకొని పక్కకు పెట్టుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతాయి. ఇప్పుడు చింత చిగురుని తీసుకొని బాగా వాష్ చేసుకొని, చింత చిగురు చూసారు కదండి, చాలా లేతగా ఉంది కదా. ఇలా లేత చింత చిగురు మనం వేసి తెల్లగన్నేరు కూరలో వండుకుంటే చాలా బాగుంటుందండి.
చింత చిగురు అనేది మనకి సమ్మర్‌లో చాలా ఎక్కువగా దొరుకుతుందండి. ఈ చింత చిగురు ఇలా దొరికినప్పుడు సమ్మర్‌లో ఎక్కువగా యూజ్ చేసుకోవాలి. కానీ సమ్మర్ అయిపోతుంది, చింత చిగురు దొరకడం కూడా మనకు తగ్గిపోతుంది. అందుకోసమే దొరికినప్పుడు కంపల్సరీ ఇలా తెచ్చుకొని మంచిగా ఇలా ఈ కాంబినేషన్‌లో వండుకొని చాలా బాగుంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిదండి. చింత చిగురు మన హెల్త్‌కు మంచిది. అలాగే తెల్లగన్నేరు కూర కూడా మన హెల్త్‌కు చాలా మంచిది. రెండు మంచి ఆకుకూరలతోని మంచి కర్రీ చేసుకుంటే ఆ రోజు మనం మంచి కడుపు నిండా అన్నం తినొచ్చండి. ఎంత బాగుంటుందో కదా! అందుకోసం మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చింత చిగురును కూడా కడుక్కొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. నేనైతే మట్టి కుండను పెట్టుకున్నానండి. ఈ చాలా రోజులైంది మట్టి కుండలో వండక అని చెప్పి ఈరోజు మట్టి కుండలో ఉందా అని చెప్పి టేస్ట్ చాలా బాగుంటుందిగా. రెండు మంచి డిష్‌లతో మనం కర్రీ చేసుకుంటున్నప్పుడు ఇలా మట్టి కుండలో వండుకుంటే బాగుంటుందని చెప్పి ఇలా మనం మట్టి కుండ పెట్టుకున్నానండి. మట్టి కుండ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత
తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2-3 ఎల్లిపాయలను కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఇందులో ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఎల్లిపాయలు మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఎల్లిపాయలు, కొంచెం పసుపు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనకి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తెల్ల గన్నేరు కూర అలాగే
చిగురును కూడా వేసుకోండి. నేను వేసుకున్న ఆకుకూరలు మొత్తం కూడా కుండ నిండుగా వచ్చాయండి. కలపడానికి వీలుగా లేదని చెప్పి నేను అది కొంచెం ఉడికిన తర్వాత కలుపుకుందాం అని చెప్పి దానిపైన మూత పెట్టుకున్నాను. ఆకుకూరలు ఏవైనా సరేనండి, ముందు చూసినైతేనేమో బుట్ట నిండా ఓపిస్తాయి, తర్వాత ఉడికిన తర్వాత చూస్తేనేమో మొత్తం మాయమైపోతాయి కదా! అలాగే ఇప్పుడు మనం వేసిన ఆకుకూర కూడా చూడొచ్చు. ఇందాక మనం కుండ నిండా అసలు కలపడానికి వీలుగా లేకుండా ఎట్లా ఉంది చూసారు కదా! ఇప్పుడు సగం ఉడికిపోయిన తర్వాత చూస్తే మొత్తం ఆకుకూర మొత్తం సగానికి అయిపోయింది కదా! అంతే అండి, ఆకుకూరలు ఏదైనా సరేనండి మనం ఎక్కువగా గిన్నెలో చూసినప్పుడు అబ్బా దాని నిండా వేసాం మనం కలుపుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకుంటాం. కానీ అలా అనిపించినప్పుడు మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే అది మొత్తం కూడా మగ్గిపోయి మొత్తం సగానికే అయిపోతుందండి. అప్పుడు మనం కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం ఈజీగా కలుపుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారుగా మొత్తం 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆకుకూర మొత్తం కూడా పూర్తిగా మగ్గిపోయింది. అలా మగ్గిపోయిన తర్వాత మొత్తం మనం మంచిగా కలుపుకొని దాంట్లో సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. మనకు ఈ చింత చిగురు అలాగే తెల్ల గన్నేరు కూర అనేది సగం ఉడికిపోయిన తర్వాత ఇలా మనం కారం, ఉప్పు యాడ్ చేసుకుంటే సగం ఆకుకూర కూడా మనకు మంచిగా ఉడికిపోతుందండి. మనం కారం, ఉప్పు వేయడం వల్ల ఉప్పు వేసిన వెంటనే మనకు ఆకుకూరలోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఆ వాటర్లోనే మనకు ఆకుకూర మొత్తం కూడా ఉడికిపోతుంది. చూస్తున్నారుగా మనం ఉప్పు వేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. తెల్ల గన్నేరు కూర అలాగే చింత చిగురులోని వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఆ వాటర్లోనే మనకి ఈ ఆకు అంతా కూడా బాగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. మనం ఇందులో ఏం వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే అస్సలు బాగోదు ఈ కూర. అందుకోసమే వాటర్ యాడ్ చేయకుండా మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికిపోతేనే మనకు ఈ తెల్ల గన్నేరు కూర అలాగే చింత చిగురు కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు మస్తు మంచి కాంబినేషన్ అండి ఈ రెండు ఆకుకూరలు. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈ ఆకుకూరని ఇలా వండుకుంటే మనకు చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, అలాగే అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం పెసరపప్పుని ఇలా యాడ్ చేసుకోవాలండి. పెసరపప్పు మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని వాటర్తో సహా ఈ పెసరపప్పుని ఈ ఆకుకూరలో వేసుకోవాలి. అలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఇలా పెసరపప్పు యాడ్ చేసుకున్నప్పుడు మనకు తొందరనే ఉడికిపోతుందండి. మన ఆకుకూర మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఈ పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మన పెసరపప్పు ముందే యాడ్ చేసామనుకోండి మొత్తం మెత్తగా అయిపోయి తినడానికి అసలు బాగోదు. అలా కాకుండా మనం లాస్ట్లో యాడ్ చేస్తే మనకు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి మనకు ఒక 2 మినిట్స్ 5 మినిట్స్లోనే మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకు పెసరపప్పు మొత్తం కూడా మంచిగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మనకు తెల్ల గన్నేరు కూర అలాగే చింత చిగురు పెసరపప్పు కాంబినేషన్తో చేసుకున్న ఈ ఆకుకూర మొత్తం కూడా రెడీ అయిపోయిందండి. తెల్ల గన్నేరు కూరలో ఇలా చింత చిగురు పెసరపప్పు వేసి వండుకోవడం వల్ల ఎంత టేస్ట్గా ఉంటుందంటే మామూలుగా ఉండదండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తింటుంటే పుల్ల పుల్లగా మధ్యలో ఈ పెసరపప్పు తగులుతుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంత కమ్మగా ఉంటుందో అన్నంలో పెట్టుకుని తిన్నా కానీ చపాతీలో పెట్టుకుని తిన్నా కానీ చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. మన హెల్త్ కూడా చాలా మంచిదండి. చింత చిగురు అయినా సరే తెల్లగన్నేరు కూర అయినా సరే చాలా మంచిదండి. ఎలాంటి మందులు వేయకుండా ఏ ఆకుకూరకైనా సరే అండి మనకు మందులు వేసి పండిస్తారు. ఎందుకంటే ఆకుకూర పాడైపోతుందని చెప్పి అవి పురుగు రాకుండా ఉండడం కోసం మందులు కొట్టి పండిస్తారు. కానీ వీటికి ఎలాంటి మందులు కొట్టకుండా మంచిగా నేచురల్గా దొరికే ఆకుకూరలు అంటే ఇవేనండి. మనకు రోడ్డు పైన సరే దొరుకుతుంది. అలాగే మనకు పంట పొలాల్లో దొరికే ఆకుకూర అండి ఈ తెల్లగన్నేరు కూర. అలాగే చింత చిగురు కూడా ఎలాంటి మందులు అలాంటివి ఏం కొట్టకుండా మనకు నేచురల్గా దొరుకుతుందండి. ఈ రెండింటి కాంబినేషన్లో మంచిగా ఇలా మనం చింత చిగురు అండ్ తెల్లగన్నేరు కూర అండ్ పెసరపప్పు ఈ మూడింటి కాంబినేషన్లో మనం వండుకున్నాం అనుకోండి, ఇక అన్నంలో పెట్టుకొని తింటుంటే మనకి ఏ కూర కూడా అవసరం లేదనిపిస్తుంది. అంత బాగుంటుంది. మనం అన్నం ఎంత తింటున్నామో తెలియకుండా అన్నం అంత తినేస్తామో, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి cooking వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.